బద్ధకంగా పనిచేస్తే దరిద్రుడవైతావు. బద్ధకం ఉండకూడదు. పాట పాడిన బద్ధకంగా పాడొద్దు, ప్రసంగం చేసిన బద్ధకంగా చేయొద్దు, పరిచర్య చేసిన బద్ధకంగా అసలు ప్రతి దానికి కొంతమంది అలసిపోతారయ్యా. పని అంటే కథం. పనిలో నిపుణత చూపెట్టాలి, హుషారుతనం చూపెట్టాలి, చురుకుతనం చూపెట్టాలి. శరీరము సహకరించకపోయినా సరే, ఆరోగ్యం సహకరించకపోయినా సరే, నెత్తి నొప్పి వచ్చిన, నడుము నొప్పి వచ్చిన, ఒళ్ళంతా జ్వరముతో ఉన్న దేవుని పనిలో నిపుణత చూపెట్టాలి. ఆమేన్. గట్టిగా చెప్పండి. దేవుని పనిలో నిపుణతను చూపిస్తే ఎక్కడికి పిలువబడతావు? రాజుల దగ్గరికి. హల్లెలూయా. చెప్పండి గట్టిగా. ఎంత బాగుంది మాట. దేవుని పనిలో వంట చేసేటప్పుడు కూడా ఎట్టికి చేస్తారు కొంతమంది. మళ్ళోసారి నాకు